ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. మీరందరికీ పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన అవకాశం బట్టి, దేవుడిచ్చిన ప్రేమను బట్టి మీకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరును వందనాలండి నిండు మనసుతో. మన దేవుడిచ్చింది అవకాశం, దేవుణ్ణి శక్తిమంత దేవుడు, బలవంత దేవుడు, ఆయన ఆశ్చర్యకర దేవుడు. మనం దేవునికి విశ్వాసము మూలంగా ఉండాలని ఈ లేఖంలో రాయబడింది. ప్రియమిట్లరా, మనం దేవుడు ఎంతో బలవంత దేవుడు, మనం సత్యమని తెలుసుకోవాలి. ఎలాగండి? నీ నీతిని నిన్ను హెచ్చిక చేసెను. నీతి కావాలి. నువ్వెక్కడ ఉన్నా నీతి. నీతిని ఏం చేస్తుందండి? దేవుడి సహాయం చేస్తుంది. నీతిని ఏం చేస్తుందండి? నేను చెవి ఎగ్గి పది మందికి తెలియపరుస్తుంది. నీతి యథార్థంగా వస్తుంది. యథార్థము ప్రేమను పుట్టుతుంది. ప్రేమ నీ కుటుంబాన్ని కంచి వేస్తుంది. కుటుంబం కంచి వేసినాకని బిడ్డలు కూడా నీ నీతిని కనిపెట్టి నిన్ను ప్రేమించే విశ్వాసంగా ఉంటుంది. మరి కీర్తనకి వెళ్ళిపోతే అక్కడ చిన్న మాటను చూడండి. డెబ్బై ఒకటి కీర్తనలు రెండో వచనంకి వెళ్దామండి. నీ నీతిని బట్టి నిన్ను తప్పించము, నన్ను విడిపింపము, నీ చెవి ఎగ్గి నన్ను రక్షించము. నీ నీతిని బట్టి ఏంటండి? నన్ను తప్పించము, నన్ను విడిపించము, నీ చెవి ఎగ్గి నన్ను రక్షించము. నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయదుర్గమ ఉండము, నా శైలముకు నా దుర్గము నీవే. దేవా, నీవు నన్ను రక్షింపనిస్తున్నావు. దేవా, నా బత్తిని చేతుల నన్ను రక్షించము. కీడు చేయని వారికి, కీడు చేయని వాళ్ళ చెరసాలను దూరం పెట్టు. కీడు చేయడానికి పట్టు నుండికి బలత్తములకు పట్టులోనికి నన్ను విడిపించము. దేవుడు నిన్ను కీడు చేసిన విధాలు మనుషులు ఉంటారు, కానీ తప్పిస్తాడు దేవుడు. దేవుడు నిన్ను తప్పిస్తాడు, విడిపిస్తాడు. కీడు చేసే వాళ్ళు ఉన్నా నువ్వు దేనికి భయపడద్దు. కీడు చేసినా అది మేలుకే అనుకుని దేవుడు ప్రార్థించు. నీ నీతిని బట్టి రక్షించాడు కదా, నీ నీతిని బట్టి నిన్ను ఆయన విడిపించాడు కదా, తప్పించాడు, విడిపించాడు. అక్కడ ప్రేమన నువ్వెంత అంగీకరించుకున్నావు? యెహోవా నాకు శరణు వచ్చి ఉన్నాడు, నేను అంగీకరించును.
యోబు గారు ఎంత శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా నీతిని పోగొట్టుకోలేదు. కానీ ఆయన కర ఆయన కరుణిస్తాడని తన పట్టుదలతో, తన కృషితో, తన హృదయముల ఉజ్జీవితమును దేవుడి మీద కొనసాగించే ఉన్నాడు యోబు గారు. ఎవరు కూడా బెదరలేదు, అదరలేదు. దేవుడి మూలం నా నీతిని, నా విశ్వాసం నేనే కాపాడుకోవాలి. తన హృదయములు ఫిక్స్ అయిపోవాలి. దేవునికి అంగీకరించుకుని ఉంటే అప్పుడే ఉండాలి. ప్రియమిట్లరా, కీడు సేవలను పట్టుకుని బలత్తము పట్టుకునము, నన్ను విడిపించము. ప్రభువా యెహోవా, నా నిరీక్షణ దర్పణగా నీవే, బాల్యము నుండికి నా ఆశ్రయమును నీవే, గర్భవాసనమైన మొదలుకొని నీవే నాకు ప్రాణకుడైన ఉంటివి. తల్లి గర్భం నుండి నన్ను ఉబ్బరింపు చేసిన వాడు నువ్వే. అవును, తల్లి గర్భం ఉబ్బరించిన వాడు నేను గూర్చి నేను నిత్యమునకు శుద్ధికానము చేతును. నేను అనేకులకు ఒక విత్తువగా చేస్తున్నాను. ఆయన నాకు బలమైన ఆశ్రయమును నీవే. నీ కీర్తనతోనూ నీ ప్రవాహ వర్ణములతోనూ నిబంధనలతోనూ నా నోరు నిండి ఉన్నది. వృద్ధాత్ముడునుకో నన్ను విడవకు. వృద్ధాత్ములు వచ్చినగా దేవుడు నిన్ను ఎడవడు, ఎడబావడు. ఎందుకనక తల వెంట్రుక మెరిసే వరకు నిన్ను విత్తుకుంటాడు తన సంఖ పెట్టుకుని. ఎందుకనక ఒక సంటి బిడ్డలాగా నీ లాలిస్తాడు, ప్రేమిస్తాడు. తండ్రి, నా బలమును కిక్కించడు, నన్ను విడవకము. నా శత్రువులు గూర్చి మాట్లాడుకుంటున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్న వరకు కూడి ఆలోచన చేస్తున్నారు. దేవుడు వారికి విడిపించే తప్పిన వాడు లేడు. దేవుడు వారిని విడిపించాలన్నా తప్పించాలన్నా వాడు ఎవరు లేడు. నిన్ను విడిపించాలన్నా, నేను తప్పించాలన్నా, శత్రువులను దూరం పెట్టాలన్నా దేవుడు అసాధ్యమును ఆయన్ని తలుసుకుంటే సమస్తము చేస్తాడు. ఎందుకనక ప్రియమిట్లరా, ఈ విషయం మనం తెలుసుకొని నీతిని యథార్థను పోగొట్టుకోవద్దు. నీ నీతినే ఎలా నడవాలి, ఏ రకంగా నడవాలి, పది మందితో సహవాసముతో నడిపించే కృప నీకు దేవుడు అనుగ్రహించడు. నీ నీతిని యథార్థమును ఉంటే దేవుడు ఆశీస్సులు పొందుకోవాలని ఈ కీర్తన భక్తులో రాయబడమన్నది. దావీదు భక్తుడు ఎక్కువగా ముమ్మారుగా ప్రార్థించి తన నీతి ఒకటాడు. ఒకే ఒక్క పాపం వల్ల బెస్సపత పాపం పాపం చేశాడు. ఆ రాత్రికి తన తప్పు ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదు. యాభై సంవత్సరాలు వచ్చినాక వయసులను తన పాపం చేశాడు.
ముప్పై సంవత్సరాలు కూడా అధికారం ఇచ్చాడు దేవుడు. ఎంతో ఆత్మీయుడు. ఒక స్త్రీ, ఆ స్త్రీ వల్లే పాపములు మునిగిపోయాడు. పశ్చాత్తాపడ్డా? ఇరవై సంవత్సరాలుగా దాటిన తర్వాత, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత అక్కడక్కడే తన ఆలోచన, ఎందుకు నీతిని పోగొట్టుకున్నామా, దేవుడు ఎంత ఇచ్చగా చేశాడు, నేను ఎంతను వాడనయ్యా అని దావీదు భక్తుడు దేవుని అంగీకరించిన ఒక్క పాపము వల్లే ఆయన కొంత వేదన చెందాడు. ప్రియమిట్లరా, మన పాపము చేయకండి. దేవుని దగ్గరగా ఉన్నాడు. కోపం పుట్టుక రామునిపై మన పశ్చాత్తాపడి మనం చేసిన పాపములు క్షమించమని దేవుడి సన్నిధి అడిగితే దేవుడు నీకు ఎంత కొంత క్షమిస్తాడు. క్షమించి పశ్చాత్తాపడి ఆయన ఆయన నీతిని యథార్థను మార్గం నడితే దేవుడు ఆశీస్సులు పొందుకుంటావు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయనా. నీతిని యథార్థం ఎలా ఉండాలో తన రక్షించినట్లు ప్రభా సహాయం ఇచ్చినందుకు స్తోత్ర ప్రభా. నీతి యథార్థం ఉన్నట్లుగా అనేక బిడ్డల రక్షణ తెచ్చండి నాయన. ఏ పాపము లేకని ప్రభా, దురాశలు దుష్టము లేకని తీసివేసి నీ అమూల్యమైన ప్రేమతో నడిపించి భాగ్య స్వరాంగాలుగా ప్రతి కుటుంబంలోనూ ప్రతి సంఘంలో నడిపించి అయా ఒక శీర్షక తండ్రికి ఎలా ఉన్నావో అంగీకరించుని ఆత్మసారంగా మీలో ఉన్నట్లుగా కొనసాగించి సహవాసంతో నడిపించి భాగ్యాన్ని కృప చూపించమని, మేలు చేయమని, ఆశ్రయించమని పరిశుద్ధ పరలోక తండ్రి అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం. కుటుంబాల కోసం నీతి లేక యథార్థం లేక ఎంతమంది పోగొట్టున్నారు తండ్రి నాయన. పాత రోజు దీచాన్ని తీసివేసి ఆయన ఆ నీతిని యథార్థం కాపాడినట్లుగా ప్రతి బిడ్డలకు దర్శించని, ప్రతి బిడ్డలకు ఆత్మసారంగా నీలో ఉన్నట్లుగా అంగీకరించిన ప్రభా సహాయం దయచేయండి ప్రభా. నాయన గొప్ప కార్యం చేస్తామని చేసే ప్రార్థన ప్రభా విధానాలు బట్టి పరలోక సాక్షిని నింపమని, వ్యాధులతో బాధలతో ప్రభా ఎవరు బాధపడతాడో ఆయా స్వస్థపరిచి విడుదల తెచ్చి సాక్షాత్తగా నీలో ఉన్నట్లుగా జరిపించి నాయన నీలో ప్రేమ చూపించి సత్యం నడిపించే భాగ్యాన్ని కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.